నమస్తే, TV7 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా దోర్నాలలోని విద్యుత్ కార్యాలయంలో మార్కాపురం డివిజన్ ఇంజనీర్ నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్య పథకం ద్వారా ఇంటిపై సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. ఈ పథకం కుల మతాలకు అతీతంగా అందరికీ వర్తిస్తుందని తెలిపారు. సోలార్ ప్యానెళ్లతో విద్యుత్ బిల్లులు తగ్గి స్వయం విద్యుత్ ఉత్పత్తి సాధ్యమవుతుందన్నారు. ప్రభుత్వం అందించే సబ్సిడీతో ఇది మరింత లాభదాయకమని చెప్పారు. ప్రజలు ముందుకు వచ్చి ఈ పథకాన్ని వినియోగించుకోవాలని సూచించారు. దరఖాస్తులకు PMSURIGHAR మరియు gov.in.com వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా స్థానిక విద్యుత్ కార్యాలయాన్ని కూడా సంప్రదించవచ్చు. మార్కాపురం ఎలక్ట్రిసిటీ డి నాగేశ్వరరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద దోర్నాల విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
చెల్లించేటటువంటి కరెంటు బిల్లుని పూర్తిగా తగ్గించుకొని లేకుండా కూడా జీరోగా చేసుకునే అవకాశం ఉంది. దీనికి గాను సెంట్రల్ గవర్నమెంట్ 3 కిలోవాట్ వరకు 78,000 రూపాయలు అందరికీ, అందరు గృహ వినియోగదారులకి కూడా ఒక్కొక్క వినియోగదారుడికి ఒక సర్వీస్కి రాయితీ కల్పించడం జరుగుతూ ఉంది. దాన్ని ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈ యొక్క కరెంటు బిల్లులు అధికంగా వస్తున్నాయి అనే ఆ అపోహల నుంచి, ఆ యొక్క బాధ నుంచి కూడా విముక్తి పొందటానికి ఈ యొక్క ప్రభుత్వం ప్రకటించినటువంటి రాయితీని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. దీనికి గాను ఆ అయ్యే ఖర్చులో దాదాపు 80% బ్యాంకు ద్వారా రుణ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. అన్ని బ్యాంకర్లు కూడా సహకరిస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు కూడా బ్యాంకర్లందరికీ కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అలాంటిది ఈ ఎక్కడన్నా కూడా బ్యాంకర్స్ నుంచి కూడా ఇబ్బందులు ఉంటే కూడా జిల్లా స్థాయిలో మానిటరింగ్ సెల్ ఏర్పాటు చేసి వాటితో కోఆర్డినేట్ చేసి తక్షణమే లోన్లు కూడా ఇప్పించే మార్గం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క గృహ వినియోగదారులు పిఎం సూర్య గారి పోర్టల్ ద్వారా వెబ్సైట్ నుంచి నేరుగా రిజిస్టర్ చేసుకునే సదుపాయం ఉంది. ఆ సదుపాయంలో రిజిస్టర్ చేసుకున్న పిదప ఈ అప్రూవ్డ్ వెండర్లు అనేవి కూడా వాళ్ళకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. అందులో వారు ఆ వెండర్ తోటి సంప్రదించేసి నెగోషియేట్ చేసుకొని వారికి నచ్చిన వెండర్ని సెలెక్ట్ చేసుకొని వారి ద్వారా పనులు పూర్తి చేసుకోవటానికి పూర్తి స్వేచ్ఛ వినియోగదారులకే కల్పించడం జరుగుతూ ఉంది. పని అయిపోయిన పిదప సుమారుగా 15 రోజుల లోపే కూడా ప్రస్తుతం సబ్సిడీ అనేది రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. దీనికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ కానీ ఏమీ లేవు. ప్రతి ఒక్క వినియోగదారుడు, కరెంటు కనెక్షన్ ఉన్న వినియోగదారుడు బ్యాంక్ అకౌంట్ సేమ్ ఉండాలి. అది ఉంటే కనుక ఎలిజిబిలిటీ, అందరూ కూడా అర్హులే. దీనికి ఎవరూ కూడా కూడా రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క అదనంగా బిగించినటువంటి లోడ్లని స్వచ్ఛందంగా క్రమబద్ధీకరించుకున్నట కొరకు 50% రాయితీతోటి అవకాశం కల్పించడం జరిగింది. ఈ యొక్క అవకాశం జూన్ 30 వరకు మాత్రమే ఉంది కాబట్టి త్వరగా వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి లోడ్లు అనే ఈ ఫ్యూచర్లో ఏదన్నా పెంచుకోవాల్సిన ఏసీలు కానీ ఏమన్నా బిగించుకోవాలనుకున్నవి కూడా వాళ్ళకి అంచనా ప్రకారంగా చూసుకొని స్వచ్ఛందంగా అదనపు లోడ్లు కనుక చెల్లించినట్లయితే 50% రాయితీ గవర్నమెంట్ కల్పించడం జరుగుతూ ఉంది. దానికి కూడా వెబ్సైట్ ద్వారానే ఇంటి నుంచే వారి వారి సెల్ ఫోన్ నుంచి డబ్బులు చెల్లించే విధంగా వెబ్సైట్ ద్వారా ఏపీసీపీడీసీఎల్ వెబ్సైట్లో అవకాశం కల్పించడం జరిగింది. దానికి అవసరమైతే మా సిబ్బంది కూడా అవగాహన కల్పిస్తారు. ఇంటి వద్దకే వచ్చి వాళ్ళు అవగాహన కల్పించి ఆ యొక్క డబ్బులు చెల్లించే విధంగా సహాయక పడతారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకొని ఆ 50% రాయితీ ఏదైతే ఉందో ఆ అవకాశాన్ని వినియోగించుకొని అదనంగా ఉన్నటువంటి లోన్ని క్రమబద్ధీకరించుకోవాలని ప్రతి ఒక్క వినియోగదారుకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.